అది కూడా ఆడికి పోతే నాకు బాడీలు కూడా రాలేదు సార్. అనంతపురం పోతే నాకు వేరే అతను బాడీ మాకన్నా కొంచెం బాడీ ఎంత ఎంత పది పదకొండు టన్నులకు గాను ఒక డెబ్బై వేలు వచ్చింది క్యాష్.
అక్కడ డైరెక్ట్ అక్కడికి.
ఉమ్,
పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్. చిన్న చెట్ల మీద పెట్టుబడి ఎక్కువ.
ఉమ్,
దీన్ని మెయింటైన్ చేయాలంటే సాధారణ మెయింటైన్ చేయలేదు సార్.
ఉమ్,
చాలా విపరీతమైన నష్టాలు తగ్గున్నాయి.
ఉమ్,
దీంట్లో యూరియా ఎఫెక్ట్ ఏముండదు.
యూరియా ఎఫెక్ట్, యూరియా దీనికి అంత ఏమన్నా కొరత ఏముండదు. దీనికి యూరియా పెద్దగా వేరు.
ఉమ్,
కానీ తెగుళ్ళు ఎక్కువ సార్. బంక తెగుళ్ళు అంతా చెట్టు చనిపోవడం కానీ ఖర్చులు ఎక్కువ సార్ సీనాయలు.
ఉమ్, ఉమ్,
అందులో ఈ నాలుగైదేళ్ళ నుంచి రేట్లు కూడా లేవు. పెరిగేయాలని చాలా మంది అంత రైతులు పెరిగేసుకున్నారు. పెరిగి అరటి అది ఇది వేసుకోవాలంటారు.
ఉమ్,
చాలా మంది పెరిగేశారు పల్లెలు. కారం పల్లెల్లో చాలా మంది పెరిగేసారు.
ఉమ్.
అందరికి నమస్కారం. ఈరోజు మనం వేంపల్లె మండలం ఐవారపల్లె గ్రామ పంచాయతీకి చెందిన సంజీవ్ రెడ్డి గారి తోట, సీని తోటలో ఉన్నాం. ఇక్కడ సీనికాయలు గతంలో యాభై వేల నుంచి లక్ష రూపాయలు పలికిన దాఖలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ టన్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేనే పదహారు వేలకు వచ్చింది, సెకండ్ క్వాలిటీ ఆరు వేలు ఏడు వేలు, థర్డ్ క్వాలిటీ ఇంకా మూడు వేలు నాలుగు వేలకు వచ్చింది. ఈ విధంగా ఉంటే రైతుల ఆత్మహత్య తప్ప ఏం ఏం జరగదని మేము అనుకుంటున్నాం. యాభై వేలు ఎక్కడా, పన్నెండు వేలు ఎక్కడా? అందులో అకాల వర్షాలు, దానివల్ల అకాల వర్షం పడడం వల్ల కాయలు మాగడం, కోత కోసుకోలేకపోవడం, రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే దీనిని గమనించి ఒక గరిష్ట ధరను నిర్ణయించి కనీసం ముప్పై వేల నుంచి యాభై వేల మధ్యలో గరిష్ట ధరను నిర్ణయించి ఈ సీనికాయల రైతుల నుంచి డైరెక్టుగా మధ్యలో దళారులు లేకుండా డైరెక్ట్ ప్రభుత్వం విక్రయించి రైతులను ఆదుకోవాలా. లేని పక్షంలో రాష్ట్రంలో మా ముఖ్యంగా మా పులివెందుల నియోజకవర్గంలో సీని రైతులు ఎక్కువ. సీని రైతు ఏ ఒక్క రైతు ఏదన్నా జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు కానీ ఎమ్మెల్సీ గారు కానీ బాధ్యత తీసుకోవాలని హెచ్చరిస్తున్నా. మీరు వెంటనే మీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి గరిష్ట ధరను గరిష్ట ధరను నిర్ణయించి ముప్పై వేల నుంచి యాభై వేల మధ్యలో పెడితే కనీసం వాళ్ళు పెట్టిన పెట్టుబడులన్నా వాళ్ళ చేతికంది వాళ్ళు ఏదో కొద్దిగా రైతాంగం చేసేందుకు సుఖంగా ఉంటారు. గతంలోనే ఇంతకుముందే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, రైతాంగం ఇచ్చిపెట్టి రాజధానికి పోదామని గతంలో. ఇప్పుడు అదే విధంగా ఉన్నట్టుంది. సాఫ్ట్వేర్ ను డెవలప్మెంట్ చేసేదానికి ఉన్నాడు ఆయన. రైతులను పట్టించుకునే పాపాన ఏ పక్షంలో ఏ కోశాన కనిపించడం లేదు. అదేవిధంగా నిన్న నిన్న అట్టి రైతులు కూడా దాదాపు కింటా ఐదు వేలు వింది పాపం. ఆ ఉల్లి రైతుల సమస్యలు అట్లే ఉన్నాయి, యూరియా సమస్యలు అట్లే ఉన్నాయి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఒకటే ఒకటే, వెంటనే సీని రైతులకు గరిష్ట ధర నిర్ణయించి ముప్పై వేల నుంచి యాభై వేల వరకు వాళ్ళ గరిష్ట ధర నిర్ణయించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అవసరమైతే తులసి రెడ్డి గారి నేతృత్వంలో మేము జిల్లా అధికారులను కూడా కలిసేదానికి సంసిద్ధంగా ఉన్నాం. సీని రైతులను నష్టపోతే చూస్తా ఊరుకోమని ఈ టీడీపీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.